అండి, ఇక్కడికి మేము ఇచ్చేసినటువంటి రైతులంతాను చాలా బాధాకరంతో రావటం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఒక్కొక్కళ్ళు 6 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 7-8 ఎకరాల తరపున ఇచ్చున్నారు హైవే పర్పస్ అని. మళ్ళీ తర్వాత చిన్న సన్నకారు రైతులు కుంట అరకుంట ఉన్నోళ్ళని మళ్ళీ కావాలని ఎక్వైర్ చేస్తున్నారు. ఇదేదో ఇక్కడ ఫ్లైఓవరు రింగు దీంతో క్రౌడ్ చేయటం కన్నా తలటూరు దగ్గర నుంచి పర్ణశాల దగ్గర నుంచి టువార్డ్స్ హర్ష కాలేజీ వరకు కొత్త లైన్ ఇస్తే హైవే లైను మా ఫ్యూచర్లో మన ప్రజలకి సుభిక్షంగా ఉంటుంది, క్షేమకరంగా ఉంటుంది, క్రౌడ్నెస్ తగ్గుద్ది. దాని మీద మా అందరం కలిపి ఇక్కడికన్నా రోడ్డు మళ్ళీ ఇచ్చేదానికన్నా అక్కడ పర్ణశాల గూడూరు అవతల కాడి నుంచి హర్ష కాలేజీకి కార్గో వెళ్ళటానికి కానీ చేయటానికి కానీ ఇక కన్వీనియంట్గా ఉండే ప్లేస్ హైవే అటు బాగుంటుంది. ఈ హైవేనే మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసి రైతుల్ని ఇబ్బంది పెట్టేదానికన్నా అటు ఇవ్వటం అటు మళ్ళించడం అనేది అక్కడ రైతాంగానికి కూడా ఆ వ్యవసాయ భూములు తక్కువగా వస్తాయని మన ప్రభుత్వానికి తెలియజేయటూ ఈ మీటింగు మేమందరూ సంక్షేమం కోరించి మేము కోరుచున్నాం.
ఈ రోజున రైతు పక్షాన అందరం కూడా గతంలో పోర్టు విషయంలో కానీ బందరు అభివృద్ధి కోసం కానీ చిన్న సన్నకారు రైతులందరూ కూడా కుంటున్నాయి, అరకుంటున్నాయి, 20 సెంట్లు ఉన్నాయి. ఆ రోజున పోర్టు కోసం మన బందరు చిరకాల వాంఛ పోర్టు అని చెప్పారు. దానికి మేమందరం కూడా ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా ఎదురు చెప్పకుండా 2 సార్లు 2215 రహదారికి కానీ 2016కి కానీ అందరం కూడా సహకరించి ప్రభుత్వం ఎంత కోరితే అంత ఎదురు మాట్లాడకుండా బందరు అభివృద్ధి కోసం రైతులందరూ కూడా మన బందరు అభివృద్ధి కావాలని కోరుకున్న ఆ రోజున వీళ్ళందరూ కూడా భూములు ఇవ్వడం జరిగింది. ఇవాళ మళ్ళీ నక్క మీద తాటిగా పడినట్టుగా మళ్ళీ రైతుల మీద ఇదే విధానంగా మళ్ళీ అదే ఏ రైతు అయితే ఏ భూములు ఇచ్చారో ఈ బందరు అభివృద్ధి కోసం మళ్ళీ అదే రైతుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఈ రోజున ఇక్కడ మీరు చూశారు. తరటూరు గూడూరు నుంచి కూడా ఈ మ్యాప్ తీసుకుంటే ఈ మ్యాప్ నుంచి డైరెక్ట్గా గూడూరు నుంచి హర్ష కాలేజీకి వెళ్తుంది. ఇక 3 కిలోమీటర్లు వ్యవధి తగ్గుద్ది. అంటే ఒక బండికి వచ్చి 4 లీటర్లు తగ్గుతుంది. ఇదంతా మన లారీ ట్రాన్స్పోర్ట్కి కానీ దేనికైనా సరే ఒక 2-10 సంవత్సరాలు వేసుకుంటే కొన్ని వేల మీటర్లు వాటర్ డీజిల్ తగ్గుతుంది. కాబట్టి మీరందరూ కూడా నాయకులు కూడా పెద్దలు కూడా మేమందరం కూడా మా మచిలీపట్నానికి సహకరించే రైతులమే. మీరందరూ కూడా ప్రతి వారు కూడా మమ్మల్ని తీసుకునే రైతుల దగ్గరే మళ్ళీ భూములు తీసుకునే దానికన్నా అటు గూడూరు నుంచి వెళ్తే వాళ్ళు కూడా భూములు 10 లక్షలు 5 లక్షలు ఉన్న వ్యవసాయం ఈ రోజున 20 కోట్లు 15 కోట్లు అవుద్ది ఆ భూములు కూడా. రెండోది ఏంటంటే మచిలీపట్నానికి 3 స్తంభాలకి ఇది ఒక పావు కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇక్కడి నుంచి ఇంకొక 5 కిలోమీటర్ల దూరంగా తీసుకుంటే మచిలీపట్నం ఇంక వేగవంతంగా కూడా డెవలప్ అవుద్ది. అటు ఉన్న భూములు కూడా ఇవాళ 10 లక్షలు ఉన్న భూమి 10 కోట్లు అవుద్ది. అందులో పెద్ద పెద్ద వెహికల్స్ ఏమైనా పోర్టుకి కావాలన్నా ఏమైనా సరే సునాయాసంగా పోర్టుకి చేరుకోవడానికి ఉంటుంది. మేము అందరినీ నాయకులు కలిసాం, కలెక్టర్ గారిని కలిసాం. మేము అందరం కూడా రైతులు, మేము దీనికి వ్యతిరేకం కాదు. కాకపోతే మాకున్న సెంటో 10 సెంట్లో 20 సెంట్లో ఉన్న భూమిని ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి మేము అందరికీ వాళ్ళందరినీ ప్రార్థన చేస్తూ వాళ్ళందరినీ పెద్ద మనసు చేసుకొని ఈ ప్రపోజల్ అక్కడ మార్చమని రైతుల తరపున అందరి తరపున మాకు కూడా ఇక్కడ భూమి ఉంది, దాని తరపున మేము అందరం కూడా ఈ సిటీ కేబుల్ ద్వారా నాయకులకి అందరికీ తెలియజేస్తున్నాం.
ఇది మచిలీపట్నం మండలంలోనే ఉందండి. అది అరిశెపల్లి సుల్తానగరం ఏరియాలో ఉందండి. ఇదంతా రోడ్డు హైవే వచ్చిన తర్వాత మొత్తం డెవలప్ అయిపోయిందండి. ఈ ఏరియా అంతా కూడా షాపులు గీపులు అన్నీ వచ్చేసినాయి. కానీ ఇక్కడొచ్చి రోడ్డుకి పెద్ద పెద్ద రింగులు వేస్తున్నాం అంటే అంత అవసరం లేకపోయినా, ఒకవేళ రింగు లేకుండా డైరెక్ట్ కావాలంటే గూడూరు నుంచి డైరెక్ట్గా సరాసరి హర్ష కాలేజీ పోర్ట్ వరకు వెళ్ళిపోతుందండి. ఇది చాలా కాస్ట్లీ భూములు అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ మార్కెట్ రేట్ ప్రకారంగా 30 కోట్లు 35 కోట్లు ఉందండి ఎకరం. అక్కడ మీకు మహా అంటే ఎకరం 80 లక్షలు 50 లక్షలు ఉంటుందండి. 30 కోట్ల డబ్బు భూమిని మీరు ఏ 2 కోట్లు 3 కోట్లు వచ్చి తీసేసుకోవడం అనేది అంత న్యాయం కాదు. కాబట్టి దానికి మీరు కూడా ఒకసారి ఆలోచించి అది బాగుంటుంది అనుకుంటే అది చేయండి, లేదు ఇదే బాగుంటుంది ఇదే చేయండి, మా రేట్లు మాకు ఇచ్చేయండి.